ఇది ఆనంద యాత్ర, ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర, మన యేసుతో నూతన యెరూషలేము యాత్ర. రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా, రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా మనకు పరిచర్య చేయుట కొరకై, దేవ పరిచర్య చేయుట కొరకై దేవదూతలు మనకుండగా, మనకు పరిచర్య చేయుట కొరకై దేవదూతలు మనకుండగా. ఆనందయాత్ర, ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర, మన యేసుతో నూతన యెరూషలేము యాత్ర. హల్లెలూయా. దైవజనులు చిన్న ప్రార్థన చేస్తారు. ప్రార్థనా పూర్వకంగా మనం హోలీ ల్యాండ్ యాత్ర ప్రారంభించుకుందాం.
మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవ, కృపాసత్య సంపూర్ణుడైన తండ్రి, పరిశుద్ధ పుణ్యనామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం స్వామి. దేవా, మీరు ప్రేమించి మా తండ్రి పరిశుద్ధ భూమి తండ్రి ఇజ్రాయెల్ దేశానికి ప్రభు వెళ్ళడానికి మీ ప్రజలకు మీరు అనుగ్రహించిన ప్రభు ఈ చక్కని అవకాశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం స్వామి. మా తండ్రి దైవ సేవకులు విశ్వాసులందరినీ మీ కృపా వాక్యానికి అప్పగిస్తున్నాం స్వామి. శుభప్రదమైన ప్రయాణాన్ని మీరు కలిగించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి ఆటంకాలు యేసు నామములో తొలగిపోవును గాక. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలాలన్నిటినీ సరళం చేస్తానని సెలవిచ్చిన దేవుడవు స్వామి. మీ సేవకుల ముందర మీరు నడవబోతున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అన్నిటిని అనుకూలపరచండి, ఆశీర్వదించండి. ఇజ్రాయెల్ దేశంలో మంచి వాతావరణాన్ని మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా.
స్తోత్రం, స్తోత్రం,
ఏ కలవరాలు, ఏ భయాలు లేకుండా స్వామి, ప్రశాంతంగా స్వామి మీరు సంచరించిన ఆ ప్రదేశం అంతట్లో దైవ సేవకులు కూడా సంచరించినట్లుగా కృప చూపించమని వేడుకుంటున్నాం.
స్తోత్రం.
ఆత్మీయ అనుభవాలు ఎన్నో నేర్చుకోవడానికి మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాం.
Yes, yes.
తండ్రి, సమస్త విషయంలో నీ బిడ్డలు క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చేటట్లు కార్యాలు చేయమని వేడుకుంటున్నాం. విశ్రణ కోసం, రమేష్ కోసం కూడా ప్రార్థన చేస్తున్నాం ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
మీ సేవకులు మీరు బలపరిచి ఆశీర్వాదకరంగా వాడుకోమని వేడుకుంటున్నాం స్వామి. మీ స్తోత్రం. ఒక దివ్యమైన అనుభవాన్ని ఆ ప్రాంతాల్లో మీ సేవకులకు అనుగ్రహించమని వేడుకుంటూ, ప్రయాణం అంతట్లో మీ కృప మీ బిడ్డలకు తోడుగా ఉంచమని కోరుకుంటూ, ఈ కృపా వాక్యానికి మీ బిడ్డలందరినీ అప్పగిస్తూ యేసునామన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బోలో యేసు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే, త్వరలో రానై ఉన్న రాజాదిరాజు యేసయ్యకే. హల్లెలూయా. God bless you.